Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. ప్రతి వారం ఆర్కే కొత్త పలుకు పేరుతో ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ గారు ఒక కథనం రాయడం అలవాటుగా మార్చుకున్నారు. ఆ కొత్త పలుకు ఎలా ఉంటుందంటే, తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఇతర పార్టీలకు వ్యతిరేకంగా రాయడం ఆయనకు ఒక పరిపాటిగా మారింది. ఆయన ఫీలింగ్ అంతా ఎలా ఉంటుందంటే, మీడియా వ్యవస్థలో నేనే పెద్ద, నేను చెప్పిందే ప్రజలు వింటారు, నేను రాసేదే నిజం, నేను ఏదైతే ఇతరులపై వ్యతిరేకంగా ప్రచారం చేస్తానో, రాజకీయ నాయకులకు వ్యతిరేకంగా వార్తలు రాస్తానో అదే నిజం, అంతకుమించి మిగతా మీడియాల్లో వచ్చేది అబద్ధం, నేను మా నేను రాసేది మాత్రమే నిజం అనే ఒక ఊహలో రాధాకృష్ణ గారు ఉంటారు. అది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ఏ మీడియా ఎవరి వైపు పనిచేస్తుంది అనేది ప్రజలందరికీ తెలుసు. ఇది తెలియని వారంటూ ఎవరు లేరు. ఇంకా మాది న్యూట్రల్ పత్రిక అని ఎండి రాధాకృష్ణ గారు అనుకుంటే అది ఆయన అవివేకం, ఖచ్చితంగా ఆయన అవివేకమే అవుతుంది. మీడియా వ్యవస్థలు సోషల్ మీడియా వచ్చిన తర్వాత వాటి ప్రాబల్యం తగ్గింది అనే విషయాన్ని ఎండి రాధాకృష్ణ గారు గుర్తించాలి. ఆయన అలా కాదు, ఇప్పటికీ తనే గొప్ప, తన మీడియానే గొప్ప అనే రకంలో ఫీల్ అవుతూ ఉంటాడు. ఈ ఈ ఆదివారం కూడా ఒక కథనం రాయడం జరిగింది. అది ఎలాగ రాశాడంటే, జగన్మోహన్ రెడ్డి కేసీఆర్లకు వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీ, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఆయన ఈరోజు ప్రత్యేక కథనం రాయడం జరిగింది. దాని దాంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇందులో ఆయన గురించి కూడా రాశాడు, ఆయన ఎలా పైకి ఎదిగాడు అనే విషయాన్ని, అంటే పూర్తిగా విషయాలు చెప్పాల, ఎలా ఎదిగాడు అనేది మాత్రం రాశాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు అహంకారిగా వ్యవహరించారు, ప్రజలను పట్టించుకోలేదు, ఎప్పుడు ప్రతిపక్ష పార్టీలపై కేసులు పెట్టడమే పనిగా కక్ష సాధింపులకు పాల్పడుతూ వెళ్ళారు. కాబట్టే ఈరోజు వైసీపీ ఓడిపోయింది, అక్కడ టీఆర్ఎస్ ఓడిపోయింది. ఇప్పుడు వాళ్ళు కూడా అలాంటి ఇబ్బందులే పడుతున్నారు అనే భావనతో రాధాకృష్ణ గారు ఒక కథనం వండి వార్చారు. ఆయనకు రాయడం అలవాటే, కానీ ప్రతి వారం ఏదో ఒకటి తెలుగుదేశం పార్టీకి తప్ప మిగతా పార్టీలన్నిటికీ వ్యతిరేకంగా రాయడం ఆయనకు ఒక అదొక సంతోషం.
ఆయనకు ఒక ఇది చాలా సంతోషపడతాడు ఆయన. అంత సంతోషం తెలుగుదేశం పార్టీ నాయకులకు కూడా ఉంటుందో లేదో తెలియదు, కానీ ఈయనకు మాత్రం అంత సంతోషం. ఇందే కథనంలో విజయసాయిరెడ్డికి సవాల్ ఇసురుతూ ఏదో రకరకాల వ్యాఖ్యలు చేశారు. ఒక మీడియా వ్యవస్థలో ఉంటూ, మీడియా యజమానిగా ఉంటూ ఒక రాజకీయ నాయకుని మాదిర ఆయన సవాళ్ళు ప్రతి సవాళ్ళు విసురుతూ ఆయన కొన్ని వ్యాఖ్యలు అంటే చాలా ఘోరంగా విజయసాయిరెడ్డి గురించి కూడా మాట్లాడారు. అలాగే తన ఏబిఎన్ ఆంధ్రజ్యోతి పత్రిక గురించి కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ఆంధ్రజ్యోతి పత్రికను ఇటుకు ఇటుకు పెట్టుకుంటూ పైకి తీసుకొచ్చామని రాశారు. అది ఎలా చేశారనేది మాత్రం రాయలేదు. ఒక సాధారణ విలేకరిగా ఉన్న రాధాకృష్ణ గారు ఇటుకి ఇటుకు పేర్చుకుంటూ అతి కొద్ది కాలంలోనే ఒక మీడియా ఛానల్ను, అంటే ఎలక్ట్రానిక్ మీడియాను కూడా ఏర్పాటు చేశారు. అది ఎలాగా అంటే పూర్తి వివరాలు మాత్రం ఆయన చెప్పడు. ఇంతవరకు నేను మీడియాను ఈ విధంగా అంచెలంచెలుగా ఎదిగేలా చేసుకున్నాను, ఇదో ఇంత ఖర్చు అయింది, ఇలా నేను పలానా చోట నుంచి డబ్బులు తెచ్చి పెట్టాను అని మాత్రం వివరంగా ఇంతవరకు చెప్పడం లేదు. రాజకీయ నాయకులకు నీతులు చెప్పే ఎండి రాధాకృష్ణ గారు మీ మీరు కూడా మీ నీతులు బయటకు చెప్పాలి కదా. ఖచ్చితంగా ఒక సాధారణ విలేకరుగా ఉన్న మీరు ఎలా ఎండి అవుతారు? అతి కొద్ది కాలంలో అన్ని కోట్లు ఎలా సంపాదిస్తారు? ఒక మీడియా వ్యవస్థ పెట్టాలంటే ఎంత ఖర్చు అవుతుంది, ఎన్ని కోట్లు ఖర్చు అవుతుంది? ఒక ఎలక్ట్రానిక్ మీడియా, ఒక శాటిలైట్ ఛానల్ ఏర్పాటు చేయాలంటే ఎన్ని కోట్లు ఖర్చు అవుతుంది అని తెలియని పరిస్థితుల్లో ఈ కాలంలో ఎవరైనా ఉన్నారా? యూట్యూబ్ వచ్చిన తర్వాత ప్రతిదీ తెలుస్తుంది. ఒక సాధారణ విలేకరి అప్పట్లో మీరు పనిచేస్తున్నారు, మీతో పాటు ఎంతోమంది అప్పట్లో ఎడిటర్లు కూడా పనిచేస్తూ ఉంటారు, ఎడిటర్లుగా మీకంటే పెద్ద స్థానంలో. అలాంటి వారు కూడా ఛానళ్ళు పెట్టలేదు. మీరు ఎలా పెట్టారు? ఒక్కసారి పూర్తి వివరాలు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అవినీతిగా సంపాదించారు, విజయసాయి రెడ్డి అవినీతిగా సంపాదించారు, కేసీఆర్ అవినీతిగా సంపాదించారు, కేటీఆర్ అవినీతిగా సంపాదించారు, మిగతా వాళ్ళంతా అవినీతిగా సంపాదించారు. వాళ్ళు రాజకీయ నాయకులు అవినీతిగా సంపాదించారని నువ్వు ప్రతిరోజు వార్తలు రాస్తూ ఉంటావు, నీ మీడియాలో కథనాలు వస్తూ ఉంటాయి. తెలుగుదేశం పార్టీ నాయకులు మాత్రమే నిజాయిగా నిజాయితీగా సంపాదిస్తారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోనే ఉంటేనే రాష్ట్రానికి మంచి జరుగుతుంది, ఇంకెవరున్నా రాష్ట్రాలకు మంచి జరగదు, ప్రజలకు మంచి జరగదు. మీ మీ మాటల్లోనే చెప్పుకుందాం. మీరు కూడా అవినీతి లేకుండా, ఎవరిని బెదిరింపులకు గురి చేయకుండా ఎలాగ ఆంధ్రజ్యోతి పత్రిక కొన్నారు, ఏబిఎన్ ఛానల్ ఏర్పాటు చేశారు, ఒక్కసారి ప్రజలందరికీ వివరిస్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదా. గతంలో ఈయన ఒక సాధారణ విలేకరిగా పనిచేస్తూ ఈ విధంగా ఎదిగాడు, ఇతన్ని ఆదర్శంగా తీసుకొని మనం కూడా ఎదగచ్చు, మనం కూడా పత్రికలకు, టీవీ ఛానళ్ళకు ఎండీలు కావచ్చనే ఆలోచనలో ఉండేవారికి మీరు ఒక ఆదర్శంగా నిలబడతారు కదా. మీరు రాజకీయ నాయకులు కక్ష సాధింపులు, అహంకారం ఇవన్నీ చెప్తున్నారు. నేను ఈరోజు మాట్లాడదలుచుకునేది అయితే తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా కాదు. మీడియా వ్యవస్థ అనేది చెడిపోతే ప్రజలు ఎంతగా నష్టపోతారో ఒక్కసారి ఆలోచించి ప్రతి ఒక్కరూ గమనించాలి. ఈరోజు మీడియా వ్యవస్థలు చెడిపోవడం వలన రాష్ట్రాలలో ప్రజలకు న్యాయం జరగడం లేదు. ప్రభుత్వాలు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నాయి. ప్రభుత్వం చేసే తప్పులను ఒక పత్రిక ఎత్తి పెడితే మరో పత్రిక వారికి అనుకూలంగా రాస్తున్నాయి. ఇలా చేయడం వలన ప్రజలే నష్టపోతున్నారు. రాజకీయ నాయకులు బాగున్నారు, మీడియా సంస్థల యజమానులు బాగున్నారు, వీళ్ళు కోట్లాది రూపాయలు సంపాదించుకుంటున్నారు. వారికి అనుకూలమైన ప్రభుత్వం అధికారంలో ఉంటే ఒక్కో పత్రికకు కోట్లాది రూపాయలు సంవత్సరానికి ప్రభుత్వాలు యాడ్స్ రూపంలో వాళ్ళకు అందిస్తున్నాయి. రాజకీయ నాయకులు అవినీతికి పాల్పడుతున్నారు, కోట్లాది రూపాయలు సంపాదిస్తున్నారు అని చెప్తున్న మీరు మీరు పత్రిక ఎలా ఏర్పాటు చేశారు? మీరు పత్రిక పెట్టిన రోజుల్లో ఆ రోజుల్లో రోజుకు పత్రికలు ఎన్ని అంటే ఎడిషన్ ఓపెన్ చేసిన తర్వాత రోజుకు ఎన్ని పత్రికలు ప్రచురించేవారు, అవన్నీ ఎవరు కొనుగోలు చేసేవారు, ఒక్క రోజుకు ఎన్ని పత్రికలు ప్రచురిస్తే అవన్నీ ప్రజలు కొనుగోలు చేస్తే ఒక్కరోజు ఆదాయం ఎంత వస్తుంది, అలా నెలకు పత్రికకు ఎంత ఆదాయం వస్తుంది, పత్రికకు ఖర్చు పెట్టే డబ్బెంత, పేపర్ కొనుగోలు చేసిన ప్రజల ద్వారా వచ్చే డబ్బెంత, మీరు ఖర్చు పెట్టే డబ్బెంత, వీటి వీటికి సరిపోను మీకు నెలకు ఎంత ఆదాయం వస్తూ ఉండేది, ఆ ఆదాయంతో ఎన్ని కోట్లు పెట్టి మళ్ళీ ఏబిఎన్ ఛానల్ను ఏర్పాటు చేశారు అనేది ప్రజలకు చెప్పండి సార్, ప్రజలకు చెప్పండి. ఖచ్చితంగా ప్రజలకు అవసరం కదా, మీరు ప్రజల కోసం పనిచేస్తున్నారు కదా, ప్రజా శ్రేయసే మీ లక్ష్యం కదా. రాజకీయ నాయకులందరూ అవినీతి పరులు. ఒకే ఒక విషయం మీరు ఖచ్చితంగా మీరు నిజంగా మీడియా సంస్థలు, నేను నిజంగా నా డబ్బులతోనే నేను ఎలాంటి అవినీతికి పాల్పడకుండా, ఎవరిని ఆశించకుండా, ఎవరిని బెదిరించకుండా నేను పత్రికను ఏర్పాటు చేశాను. నేను ఏ పార్టీకి అనుకూలం కాదు, తెలుగుదేశం పార్టీకి అనుకూలం కాదు, నేను ప్రజల పక్షాన ఉంటా. జగన్మోహన్ రెడ్డిపై నాకు ఎలాంటి కక్ష లేదు, రాజశేఖర రెడ్డి కుటుంబంపై నాకు ఎలాంటి కక్ష లేదు, కేసీఆర్ కుటుంబంపై నాకు ఎలాంటి కక్ష లేదని మీరు నిజాయితీ పరులైతే తిరుమల వెంకటేశ్వర స్వామిపై ప్రమాణం చేయగలరా? నా మీడియా సంస్థ ఏ పార్టీ సంకనాకడం లేదు, ఏ పార్టీకి పనిచేయడం లేదు, ప్రజల పక్షాన మాత్రమే మేము పనిచేస్తున్నాము, మా మీడియా సంస్థ ప్రజల తరపునే మాట్లాడుతుంది అని మీరు వెంకటేశ్వర స్వామిపై ప్రమాణం చేసి చెప్పగలరా? నేను నీతి నిజాయితీగా పైకి ఎదిగానని మీరు చెప్పగలరా? ఇప్పుడు మీరు కొన్ని వార్తలు రాస్తున్నారు. రాజకీయ నాయకులు అహంకారిగా వ్యవహరించారు, కక్షపూరితంగా వ్యవహరించారు, అలా చేశారు, ఇలా చేశారు, అందుకే ఈరోజు వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు, వారిపై కూడా ఇప్పుడు అధికార పార్టీ నాయకులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు, కేసులు పెడుతున్నారు, భయపెడుతున్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇప్పుడు వాళ్లకు తత్వం బోధపడింది, వారు ఇప్పుడు ఆలోచిస్తున్నారు, అప్పుడు న్యాయం గురించి చెప్పలేదు, ఇప్పుడు న్యాయం గురించి మాట్లాడుతున్నారని మీరు అన్నీ చెప్తున్నారు. మీరు కూడా వైఎస్ రాజశేఖర్ రెడ్డి కుటుంబంపై గత కొన్ని సంవత్సరాలుగా అనేక వ్యతిరేక వార్తలు రాస్తున్నారు కక్షపూరితంగా ఒక మీడియా సంస్థలో ఉంటూ. అప్పుడు మీరు కూడా రాజకీయ నాయకులతో సమానమే కదా. మీరు కూడా అహంకారిగా మారి మీడియా సంస్థ, మీడియా అధిపతిని నన్ను ఎవరు ఏం చేయలేరు అనే ఒక ఉద్దేశంతో ఒక రాజకీయ కుటుంబంపై ఇష్టారాజ్యంగా వార్తలు రాస్తున్నారు కదా, మీకు కూడా కక్ష సాధింపు ఉండదు కదా. అప్పుడు మీరు కూడా ఈరోజు ఎలాగైతే కక్షపూరితంగా వ్యవహరించిన రాజకీయ పార్టీలు ఇప్పుడు ఎలా ఇబ్బందులు పడుతున్నాయో, మీరు కూడా మీడియా వ్యవస్థలో ఉంటూ కక్షపూరితంగా ఫలానా రాజకీయ నాయకులపై వ్యతిరేక వార్తలు రాస్తూనే ఉన్నారు కదా, మీరు కూడా కక్షపూరితంగా వ్యవహరించారు కదా, మీకు కూడా ఎప్పుడో ఒకసారి ఇలాంటి పరిస్థితి వస్తుంది కదా, రాకుండా ఎలా పోతుంది? దేవుడు ఉన్నాడు కదా. నిజంగా నువ్వు నిజాయితీగా ఉండి నేను ఏ పార్టీకి పనిచేయడం లేదు, నా మీడియా సంస్థ ప్రజల కోసం పనిచేస్తుంది, నేను ఎవరికి అనుకూలం కాదు అని నువ్వు దేవుని మీద ప్రమాణం చేయగలవా? ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ గారు, ఇది మీరు చెప్పగలరా? ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికలు ప్రధానంగా ఉన్నాయి. అప్పట్లో ఏ పత్రికలు వాటికి పోటీ లేవు. అప్పుడు వారు రాసిందే వేదం, వారు రాసిందే ప్రజలు చదివేవారు, అదే నిజమని నమ్మేవారు. వారికి ఎలాంటి ఇబ్బంది ఉండేది కాదు. మీడియా సంస్థలు వారు చెప్పిందే వేదంగా నడిచేవి. ఇప్పుడు అలా లేవు. సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఏ పత్రిక ఏ పార్టీకి అనుకూలంగా ఉందనే విషయాన్ని ఖచ్చితంగా ప్రజలు పసిగట్టారు. సోషల్ మీడియా వచ్చిన తర్వాత మీ పత్రికల విలువ తగ్గిపోయింది. నిజానిజాలు సోషల్ మీడియా ద్వారా ఎప్పటికప్పుడు ప్రజలు తెలుసుకుంటున్నారు. రాజకీయ నాయకులలాగే మీడియా వ్యవస్థలు కూడా పనిచేస్తున్నాయి. రాజకీయ నాయకులు ఎలాగైతే కక్ష సాధింపుతో ప్రతిపక్షాలపై కేసులు పెడుతున్నారో, అలాగే మీడియా వ్యవస్థలు కూడా ఏ పార్టీకి అనుకూలంగా ఉంటారో ఆ పార్టీకి వ్యతిరేకంగా ఉన్న రాజకీయ నాయకులపై, పార్టీలపై వ్యతిరేక కథనాలు రాస్తున్నాయి. రాజకీయ నాయకులకు మీకు ఏ ఏం పెద్ద తేడా లేదు. ఈ విషయాన్ని గుర్తించండి. ఒక్కటైతే గ్యారంటీగా చెప్పగలను, నిజంగా ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ గారు నిజాయితీగా సంపాదించి ఆంధ్రజ్యోతి పత్రిక కానీ ఏబిఎన్ ఛానల్ కానీ ఏర్పాటు చేసి ఉంటే, అలాగే మా మీడియా ప్రజల కోసం పనిచేస్తుంది, మేము ఏ పార్టీకి అనుకూలంగా లేము, మాకు ఏ పార్టీతో సంబంధం లేదని మీరు నిజంగా మీరు చెప్పేదే నిజమైతే మీరు ఎప్పుడైనా అందరికీ తెలిసేలా వెంకటేశ్వర స్వామిపై ప్రమాణం చేయండి. అప్పుడు ప్రజలు మిమ్మల్ని నమ్ముతారు. అసలు ఒక్క నెల రోజులు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా వార్తలు రాయకుండా మీరు మీడియాను నడపగలరా? ఛాలెంజ్గా తీసుకొని మీరు ఈ పని చేయగలరా? మీ పేపర్ ఇప్పటికీ చదువుతున్నారంటే మీ పేపర్ చదివేది ఎవరు? తటస్థులు ఎవరు చదవరు. తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్న సానుభూతి పరులు మాత్రమే ఆంధ్రజ్యోతిని చదువుతారు, ఏబిఎన్ను చూస్తారు. ఇది అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా వార్తలు రాయకుండా ఆంధ్రజ్యోతి పత్రికని కానీ ఏబిఎన్ ఛానల్ను కానీ ఒక్క నెల నడిపితే మీ ఛానల్ చూసేవారే ఉండరు. ఈరోజు మీరు బాగుపడుతున్నారు, సంపాదించుకుంటున్నారు, మీరు ఒక స్థానంలో ఉన్నారు, కోట్లాది రూపాయలు సంపాదించారంటే మీరు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా వార్తలు రాయడం వల్ల మీరు ఏ పార్టీకైతే అనుకూలంగా ఉన్నారో ఆ పార్టీ వాళ్ళు అందిస్తున్న సొమ్ములతో హ్యాపీగా గడుపుతున్నారు. మీరు కోట్లాది రూపాయలు సంపాదించారు, మీడియా సంస్థ అధినేతను నన్ను ఎవరు ఏం చేయలేరనే ఒక ఆలోచనలో మీరు జీవనం సాగిస్తున్నారు. మీ వలన, మీలాంటి వారి వలన ప్రస్తుతం మీడియా వ్యవస్థ చెడిపోయిందని ప్రజలు భావిస్తున్నారు. మీడియాకే విలువ లేకుండా పోయింది. ఆ విషయం మీకు కూడా తెలుసు. ఇంకా కొన్ని సంవత్సరాలు పోతే మీడియా అనేది పెద్దగా ప్రజల్లో విలువ ఉండదు. ఇప్పటికే విలువ పోయింది. చివరిగా నేను చెప్పేది ఏంటంటే, నేనైతే తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా చెప్పాలని ఈ వీడియో చేయలేదు. మీడియా వ్యవస్థ ద్వారా చేస్తున్న వ్యవహారాన్ని చెప్పడానికి మాత్రమే నేను ఈ వీడియో చేశాను. తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా మాత్రం కాదు. మీడియా అనేది ప్రజల పక్షాన పనిచేయాలా, ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు అనే విషయాన్ని నేను చెప్పదలుచుకున్నాను. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ నీతులు చెప్తూ ఉంటారు కాబట్టి నేను ఈ వీడియో చేశాను. ఆయన నాకంటే ఎంతో సీనియర్ జర్నలిస్టు, ఆయనకి తెలియనేటివి ఏమీ లేవు. ఏబిఎన్ ఎండి రాధాకృష్ణ గారిని విమర్శించే స్థాయి నాది కాదు. కాకపోతే ప్రస్తుత పరిస్థితుల్లో అలాంటి కాలాలు లేవు. ఎవరికైనా ఎవరి గురించైనా ఈజీగా తెలిసిపోతుంది. కాబట్టి ఈ విషయం ఈ వీడియో ద్వారా నేను అడగదలుచుకున్నాను, ఎవరికీ వ్యతిరేకం కాదు.